హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 9వ తరగతి పూణే మహారాష్ట్ర గవర్నమెంట్ సరళ భారతి తెలుగు చూస్తూ ఉన్నాము. సంక్రాంతి మన భారతదేశంలో అనేకమైనటువంటి సంస్కృతులకు పుట్టినిల్లు. అందులో పండుగలు ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నాయన్నమాట. కాబట్టి పండుగలు అనేటువంటి జరుపుకోవడానికి గల కారణాలేవి పక్కన ఇచ్చినటువంటి ఆకృతిలో పూరించండి. మనము తెలుసుకుందాము. పండుగల యొక్క ప్రాముఖ్యత ఏంటనేటువంటిది మనము తెలుపుకుందాము. తర్వాత వచ్చేసి నోట్స్ రాసేటప్పుడు తెలుసుకుందాము. సంక్రాంతిని పెద్ద పండుగ అని ఎందుకంటారు చర్చించండి. మహారాష్ట్రలో సంక్రాంతిని ఎలా జరుపుకుంటారు అనేటువంటిది కూడా వచ్చేసి రాయండి. ప్రశ్నలకు సమాధానాలు రాయండి. ఆరు వదంచుల కాలచక్రము తిరుగుచున్నది. వరుస తప్పక వాన కురియును పంట పండును లోక వృత్తము నడువగా అంటూ ఇక్కడ మనకు పద్యం రూపంలో చెప్తూ ఉన్నారనమాట. ఏమని చెప్తున్నారు? 60 సంవత్సరములు అనేడు చక్రము క్రమము తప్పక తిరుగుచూ ఉన్నది. అంటే 60 సంవత్సరాల నుంచి చక్రం అనేటువంటి తిరుగుతూనే ఉంది. జనజీవనముకై వానలు కురియుచున్నవి. మనకు వచ్చేసి జీవితము, జనజీవనము అంటే ఏంటి? మనకు వచ్చేసి మనము హ్యాపీగా జీవించడానికి కోసము వర్షాలు అనేటువంటిది పడుతూ ఉన్నాయి. ఏ విధంగా వర్షాలు వచ్చేసి పడడం వల్ల మనకు హ్యాపీనెస్ అంటే నీళ్ల వల్ల మనకు అనేకమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి పంటలు పండుతాయి. పంటల వలన మనం వచ్చేసి సుభిక్షంగా ఉంటాము కాబట్టి మనకు వచ్చేసి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. పంటలు పండుచున్నవి. ఈ విధంగా వర్షం వలన మనకు అనేకమైన పంటలు కూడా పండుచూ ఉన్నది. మన యొక్క జీవితములో ఉన్నటువంటి జీవన ఆధారం అనేటువంటిది మనకు అంటే కాలచక్రములో జరుగుతూనే ఉందన్నమాట. బూజు దులిపిన పూరి ఇండ్లను వెల్లవేసిన వీధి గోడలు అలికి మృగ్గుల నిడిన ఎరుగులు అందగించెను పల్లెలన్. సంక్రాంతి వస్తుందనగానే మనం ఏం చేస్తాము? గోడలకి రంగులు వేయించేస్తాము, బూజులు దులిపిచ్చేస్తాము. పల్లెలన్నీ బూజు దులిపి పూరి ఇండ్లలో వచ్చేసి ఏం చేస్తారు? మామూలుగా వచ్చేసి రంగులు వేసుకొని సున్నం కొట్టి వీధి గోడలతో ఇల్లు వచ్చేసి మంచి సున్నం కొట్టించుకొని తర్వాత వచ్చేసి ముగ్గులు పెట్టి అందమైనటువంటి రంగురంగులైనటువంటి ముగ్గులు పెట్టి అరుగులతో అందముగా చూడడానికి చాలా అందంగా ఉందన్నమాట పల్లెటూరు. తెల్లవారగ మేలు కొలుపులు పాడుచును హరిదాసులాడగా గొంతులెత్తు శకుంతములు ఆనందముగా నుతి కలుపుచున్. సరే, పండగలు వచ్చినాయనుకోండి, తెల్లవారుచుండగానే ఎవరు వస్తారు? హరిదాసులు వస్తారనమాట. పాటలను పాడి తగిన విధముగా నృత్యము చేయుచు జనులను మేలుకొలుపుచూ ఉన్నారనమాట. పక్షులను ఆనందముగా వారి పాటలతో శృతి కలుపుచూ ఉన్నాయన్నమాట. ఆ పక్షులు కూడా వచ్చేసి ఆనందంగా వాళ్ళు హరిదాసులు పాడేటువంటి పాటలకు వచ్చేసి శృతి కలుపుతూ ఉందన్నమాట. చాలా అందంగా ఉంది వాతావరణము. మంచి గుమ్మడి పూల పళ్ళెములెత్తు పూజకు ప్రొద్దు పొడుపులు రేయి చుక్కల రీతి గన్నది దోస పువ్వుల పిందెలన్. మనము దోస పువ్వులు గుమ్మడికాయ పువ్వులను వచ్చేసి ఏం చేస్తామంటే పల్లెముల్లో నింపిరి. దోసకాయ పూలను గుమ్మడి పూలను వచ్చేసి పళ్ళాల్లో నింపి పిందెలతో కూడినటువంటి దోస పూలు ఆకాశం నందలే నక్షత్రాల వలె ప్రకాశించుచున్నాయన్నమాట. గొబ్బెమ్మకు వచ్చేసి ఒక గుమ్మడి పూలను పెడతారు. చాలామంది గ్రామాల్లో వచ్చేసి ఈ విధంగా చేస్తూ ఉంటారనమాట. గొబ్బెమ్మ అంటే ఏం లేదు, పేడను వచ్చేసి ఒక చిన్న మాటి ముద్ద మాదిరిగా చేసి దాన్ని మధ్యలో ఉంచి దానిని గుమ్మడి పూలు పెడతారనమాట పల్లెటూరు వాళ్ళు. నవ్యధాన్య సువాసనలతో పాలు నిండిన భాండముతో ఇండ్లు సిరి ముంగిళ్ళైన ఈ పచ్చి పండుగ సందెలన్. ఇక్కడ వచ్చేసి పరమాన్నము వండుతామన్నమాట. పరమాన్నం ఏ విధంగా వండుతారు అనేటువంటిది ఇక్కడ చెప్తూ ఉన్నారు చూడండి. పాలు నీరు కలిపి ఎసరు పెట్టాలి. తర్వాత వచ్చేసి ఎసట్లో కడిగినటువంటి కొత్త బియ్యం వేయాలి. ఉడికిన తర్వాత, బాగా ఉడికిన తర్వాత బెల్లము తురిమి వేసి ఉడికించాలి. నేతిలో వేసినటువంటి జీడిపప్పులు, ద్రాక్ష వేసి కలపాలి. ఏలక్కల పొడి కలిపితే మనకు వచ్చేసి పరమాన్నం అనేటువంటిది మనకు వస్తుంది. సంక్రాంతి సమయాన మనకేమొస్తుంది? కొత్త ధాన్యం అనేటువంటిది ఇంటికి వస్తుంది. తర్వాత వస్తే ఇల్లంతయు వాటి సువాసనలతో నిండుతుందనమాట. కొత్త యొక్క వడ్లు ఇంటికి వచ్చి ఉంటాయన్నమాట. ధాన్యాలన్నీ మంచి సువాసనతో కలిగి ఉంటాయన్నమాట. తర్వాత పాయసమునకై పాలతో కుండలను నింపెదరు. ఈ విధంగా వచ్చేసి సంపద అనేటువంటి ముంగిట్లను ఇండ్లన్నీ నిండుతూ ఉంటాయన్నమాట. సో ఈ విధంగా వచ్చేసి సంక్రాంతిని ఆహ్వానిస్తారు. కొత్త బియ్యము కొత్త బెల్లము మర్రు పాలను పోసి కలిపి కేరుచును పొంగింత మీ దిన పుణ్యకాలోదయములన్. మకర సంక్రాంతి దినమున పుణ్యదినాన్ని వచ్చేసి కొత్త బియ్యము కొత్త బెల్లము జున్ను పాలను పోసి పొంగించి ఉత్సాహముతో పాయసాలను చేద్దాము. ఈ విధంగా వచ్చేసి సంక్రాంతిని ఆహ్వానించి పండుగకి కావలసినటువంటి పొంగల్ని మనము కావలసినటువంటి యొక్క వాతావరణం, పండుగ వాతావరణంలో వచ్చేసి మనము చక్కెర పొంగల్ని తయారు చేస్తాము. మనకు పదాలు మనము తెలుసుకుందాము, అర్థాలు తెలుసుకుందాము. వెళ్ళవేయుట సున్నము వేయుట, మేలుకొలుపు నిద్రలేపు, రేయి రాత్రి, రీతి విధము, నవ్య కొత్తదైన, భాండము పాత్ర, సిరి లక్ష్మి లేదా సంపద, ముర్రుపాలు అంటే జున్నుపాలు, తర్వాత కేరుచు ఉత్సాహముతో లేదా ఆడుతూ కేరింతలు వేస్తూ. ఈ విధంగా వచ్చేసి మనము సంక్రాంతిని ఆహ్వానిస్తాము. ఇక్కడ మనము తెలుగు నెలలు, ఋతువులు, తర్వాత వచ్చేసి ఋతు ధర్మాన్ని గురించి మనం తెలుసుకుందాము. వసంత ఋతువు తెలుగు నెలలు వచ్చేసి చైత్ర వైశాఖములు వస్తుందన్నమాట. ఋతు ధర్మం ఏంటి అంటే చెట్లు చిగురించి పూలు అనేటువంటిది పూస్తాయి. గ్రీష్మ ఋతువులో జ్యేష్ఠ ఆషాఢ మాసాలు అని అంటాము. ఎండలు మెండుగా కాయను, ఎండలు ఎక్కువగా ఉంటుంది. వర్ష ఋతువు శ్రావణ భాద్రపదములో వర్షాలు కురుచుంది. తర్వాత వచ్చేసి శరద్ ఋతువులో ఆశ్వయుజ కార్తీకములు వచ్చినప్పుడు మెండుగా వెన్నెల అనేటువంటి కాయను, వర్షం అనేటువంటి ఉండదు, వెన్నెల కాస్తూ ఉంటుంది. హేమంత ఋతువులో మార్గశిర పుష్యమాసముల్లో చల్లని మంచు అనేటువంటిది కురుస్తూ ఉంటుంది. శిశిర ఋతువులో మాఘ పాల్గొన మాసములో చెట్లు ఆకులు రాల్చును. ఈ విధంగా వచ్చేసి మనకు ఋతువులు, ఋతువు యొక్క ధర్మము, తర్వాత తెలుగు నెలల గురించి మనము తెలుసుకున్నాం.